Hi viewers, ఈ కంటెంట్ కనుక ఈరోజు కనుక మీకు రీచ్ అవ్వకపోతే బహుశా రేపు sakshi పేపర్ని తగలబెడతారు, sakshi tvని ఇంకా లైఫ్లో చూడరు అనమాట. అదేంటి ఈ వీడియో చూస్తే అలా చేస్తాం కదా, ఈ వీడియో చూడకపోతే అలా ఎలా చేస్తానంటారా? ఎందుకంటే
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఆల్రెడీ amaravatiలో ఉన్నటువంటి మహిళలు, ప్రపంచవ్యాప్తం నుండి తెలుగు వాళ్ళు ఈరోజు sakshi గురించి ఏం మాట్లాడుతున్నారు? ఆ sakshi live ఛానల్లో లైవ్ డిబేట్లో కొమ్మినేని శ్రీనివాస్ మోడరేటర్ ఉన్న మూమెంట్లో వాడు జర్నలిస్ట్ అంట, వాడి పేరు ఏదో కృష్ణరాజు రఘురాజు ఏదో పేరు అంట, వాడు ఏం మాట్లాడాడు, ఇప్పుడు మరలా ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇచ్చాడు, ఇది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇది ఎక్స్ప్లెయిన్ చేశాక అప్పుడు sakshi పేపర్ చదవాలో వద్ద కనీసం ఆలోచిస్తారు, అండ్ sakshi ఛానల్ చూడాలో ఆలోచిస్తారు. amaravati వేశ్యలకు రాజధాని అన్నప్పుడు తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ కూడా amaravatiలోనే ఉంది కదా, మరి అది కూడా వేశ్యలకి రాజధానికేనా, లేదంటే ఆ బిల్డింగ్ కూడా అది కూడా వేశ్యల కోసమేనా అన్నట్టు ఘోరంగా పోస్టులు పెడుతున్నారు. అసలు దీన్ని కూడా మీకు క్లారిటీ వచ్చింది. నేను చాలా క్లారిటీగా చెప్తున్నాను ముందు నుంచి, ఎక్కడ కన్ఫ్యూజన్ అయితే లేదు. ఈరోజు సోషల్ మీడియాలో భారతిని గురించి, ఆమె యొక్క అమ్మతనం గురించి, ఆడతనం గురించి ఆడవారు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏమ్మా నువ్వు ఉన్నది కూడా amaravati ప్రాంతమే కదా, amaravati వేశ్యలకు రాజధాని అని చెప్పేసి మీ ఛానల్లో కొమ్మినేని శ్రీనివాసరావు మోడరేటర్గా ఉండగా ఆ డిబేట్లో పాల్గొన్న వ్యక్తి జర్నలిస్ట్ అంట, ఎవరో మరి పేరు కృష్ణరాజు అంట, అతను మాట్లాడాడు amaravati దేవతల రాజధాని ఏంటి, amaravati వేశ్యలకు రాజధాని అన్నాడు. ఆ వేశ్యలంటే ఎవరమ్మా? ఆడవారే కదా. మరి ఆడవారంటే ఎవరమ్మా? amaravatiలో ఉన్న వాళ్ళంతానా? మరి నువ్వున్నది కూడా amaravatiలోనే కదమ్మా, నిన్ను కూడా అన్నాడమ్మా మరాడు, వాడిని జైల్లో తోయమ్మా. అండ్ వాడు ఆ రకంగా అంటూ ఉంటే ఏం మాట్లాడుతుంది ముందు అని అని ముందు ఆ మాటలు వెనక్కి తీసుకో అని అనాల్సిన మోడరేటర్లు అనకుండా ఎటకారంగా నవ్వుతూ భలేనే ఆ మాటలు అట్లా అనకండి, మిమ్మల్ని కూడా ఏదో ఒకటి అంటారు, మీరు అలా అన్నందుకు మిమ్మల్ని కూడా ఏదో ఒకటి అంటారు అని అన్నాడుగా నా కొమ్మినేని. మరి ఆయన ఎక్స్పీరియన్స్ ఏంటి, జర్నలిస్ట్ అయి ఉండటం ఏంటి, ఆయన వచ్చేసి అసలు అలా ఏంటి, ఏం మాట్లాడుతున్నారండి మీరు, అసలు మీరు అలా ఎలా మాట్లాడతారు, తప్పండి, ఆ మాట వెనక్కి తీసుకోండి అని చెప్పేసి అనాలి కదా, అలా అనలా. ఇప్పుడు ఈ మాట అన్నందుకు మిమ్మల్ని కూడా సోషల్ మీడియాలో అంతా ఆడుకుంటారు అన్నట్టుగా అన్నాడు. అంటే ఇది అర్థం ఏంటి, ఈయనకు ఓకేనా? amaravati వేశ్యలకు రాజధాని అని ఆడన్న మాటలు ఈ కొమ్మినేనికి ఓకే అనే కదా, నచ్చని వాళ్ళు ఈయన ఏదో అంటారంట, అంటే నీకు నచ్చిందనే కదా. అంటే ఆ కొమ్మినేని కూడా ఎలా ఉంచుతావమ్మా నువ్వు అక్కడ? అంటే amaravati ప్రాంతంలో ఉన్నటువంటి మీ పార్టీ వారిని కూడా వేశ్యలను అన్నట్టే కదా, దానికి కొమ్మినేని ఒప్పుకున్నట్టే కదా. ఆ కొమ్మినేని ఇంకా ఎందుకు ఉద్యోగంలో ఉంచావు తల్లి, ఎందుకు వాడిని తీసేయాలా? అండ్ ఎవడైతే అన్నాడో వాడికి సంబంధించి ఆ వీడియో క్లిప్ వచ్చేసి ఎందుకు నువ్వు వెళ్ళేసి పోలీస్ కేసు పెడతలేదమ్మా?
ఈరోజు చేబ్రోలు కిరణ్ అనే పర్సన్ మొన్న మళ్ళీ నేను ఇండెప్త్లు వెళ్ళను, నాకు మానవత్వం అనేది ఉంది. ఆమె భారత గురించి, జగన్మోహన్ రెడ్డి భార్య గురించి ఒక వరస్ట్ రిలేషన్ అంటగడుతూ కిరణ్ అతను మాట్లాడాడు. క్షమాపణలు చెప్పాడు, క్షమించమన్నాడు, కాళ్ళ మీద పడతా అన్నాడు, తప్పు అయిపోయింది అన్నాడు. అయినా సరే కూడా ప్రభుత్వం వదిలిపెట్టలేదు, వాడిని తీసుకెళ్ళి జైల్లో వేసింది. మరి ఈరోజు ఏ రైతులైతే భూములు ఇచ్చి, ఏ రైతులైతే రేయింబవళ్ళు రాజధాని కోసం అహర్నిశలు కష్టపడి రాజధానిని మరల ఇప్పుడు నిర్మించుకుంటూ ఉన్నారు, ఏ రైతులైతే, ఏ మహిళలనైతే ఘోరాతి ఘోరంగా జగన్ హింసించాడో, ఏ మహిళలనైతే ఘోరాతి ఘోరంగా పెయిడ్ ఆర్టిస్టులు అంటూ వేషలంటూ రకరకాలుగా మాట్లాడితే తట్టుకొని నిలబడి పోలీసుల చేత, రౌడీల చేత వైసీపీ పేటీఎం వేస్తే పొట్టలో తన్నించుకున్నారా, నానా రకాలుగా వాళ్ళు గుడ్డలు చించుతూ ఉంటే మానాన్ని కాపాడుకున్నారు. ఏంటో మనం అంతా చూసాం కదా. అరే ముండరా కొడకల్లారా, అటువంటి తల్లుల్ని ఎలా అన్నారా మీరు అసలు వేసలేని? అదంటే ఈరోజు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు వాడు. అసలు వాడు ఇంకా బయట ఎలా ఉన్నాడు నాకు అర్థం కావట్లే. ఇంత చేతగనితనం కూటమి ప్రభుత్వం ఎందుకు నాకు అర్థం కావట్లే. వాడు ఇంకా బయట అసలు ఎలా ఉన్నాడు, ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు తెలుసా? ఈ amaravati ప్రాంతంలో 100 నుంచి 150 దాదాపు ఎన్జిఓ సంఘాలు ఉన్నాయి. వాళ్ళంతా ఈ వేషలకి, ఎయిడ్స్ వచ్చిన వాళ్ళకి సేవ చేస్తూ ఉన్నాయి. ఇది నేను చెప్పటం కాదు, టైమ్స్ ఆఫ్ ఇండియాలో టైమ్స్ దానిలోనే వచ్చింది. అండ్ మనకు సర్వే వచ్చింది కదా, వేషల్లో ఏపీ టాప్లో ఉందని చెప్పి చెప్తాడు. సిగ్గు బుద్ధులని వాడు ఒక జర్నలిస్ట్ అంట. ముందు వాడికి అక్రిడేషన్ ఉంటే దయచేసి ఏపీ గవర్నమెంట్ ఆ అక్రిడేషన్ రద్దు చేయించండి, రద్దు చేయండి. ఆ తర్వాత అతను జైల్లో వేయండి. వాడు బయట ఉంటే అనర్హుడు చెప్తున్నాను. అంత వరస్ట్గా మాట్లాడతాడేంటి అసలు? ఫస్ట్ వచ్చేసి ఇండియాలో మొన్న ఎవరో సర్వే చేశారు, ఫిమేల్ సెక్స్ వర్కర్స్ అధికంగా ఉన్నది కర్ణాటకలో, ఆ తర్వాత ఏపీలో, ఆ తర్వాత Maharashtra, 4th place Delhi, 5th place వచ్చేసి తెలంగాణ. దేశంలో ఉన్నటువంటి 50% అబోవ్ వేషలు మొత్తం ఈ 5 రాష్ట్రాల్లోనే ఉన్నారు. ఇలా ఉన్నటువంటి దానికి వేషలు అధికంగా ఆంధ్రప్రదేశ్ ఉన్నారు కాబట్టి, ఈ ఆంధ్రప్రదేశ్ రాజధాని amaravati కాబట్టి, ఆ amaravati వేషల రాజధాని అంటే ఏమన్నా అసలు వీడిని పళ్ళు రాలగొట్టొద్దా? ఇంకా ఆ వీడియోని కొంతమంది సోకళ్ళు మేధావులు జర్నలిస్టులు ఏ పాప నిన్నవాడు అన్నది వేరయ్యా, ఇదే అసలు అని చెప్పి ఇది షేర్ చేస్తున్నారు. నా ఫేస్బుక్ క్లిప్లో పోస్ట్ పెట్టి, అందుకే వీడియో లేట్ అయింది నాకు. కంట్రోల్ చేసుకుంటూ కోపాన్ని అణగదొక్కుంటూ పద్ధతిగా వినమ్రంగా వీడియో ఇస్తూ ఉన్నా, భాషను కంట్రోల్ చేసుకుంటూ. నిజంగా చెప్తున్నా, వాడు అసలు జర్నలిస్ట్ కాడు. వాడు మాట్లాడిన దాన్ని ఖండించకపోగా దాన్ని ఒక రకమైనటువంటి ఎటకార ధ్వనించే విధంగా మాటను కొమ్మినేని ఆయన కూడా అక్రిడేషన్ కూడా రద్దు చేయాలి. అండ్ sakshi ఛానల్ హెడ్ అయినటువంటి భారత్ గారు, మేడం మీరు నిజంగా ఏమాత్రం మానవత్వంతో ఆలోచించినా కొమ్మినేని శ్రీనివాస్ ఉద్యోగం తీసేస్తారు. ఆ వీడియో ప్రూఫ్ చూపెట్టేసి ఆడెవడు జర్నలిస్ట్ అనే పేరుతో ఎవడు ఉన్నాడు కదా, కృష్ణాజ ఎవడు వాడు, వాడిని లోపల వేయించాలి మీరు.
ఆంధ్రప్రదేశ్ పోలీసు ఈరోజు సుమోటో కేసు తీసుకోవాలి. అండ్ ప్రెస్ అకాడమీ చైర్మన్ ఈరోజు ఏపీకి సంబంధించి ఆలపాటి సాంబశివరావు గారు, సార్ రిక్వెస్ట్ సార్, ఇమ్మీడియట్గా ఈ దుర్మార్గ యొక్క అక్రిడిటేషన్ క్యాన్సిల్ చేయించండి. వాళ్ళు జర్నలిస్ట్ అని చెప్పుంటే ఉంటే నాకు సిగ్గేస్తుంది అసలు, చీ వీళ్ళు జర్నలిస్టులా, అయ్యో నేను కూడా జర్నలిస్టేనా చిచ్చి అని చెప్పిస్తుంది నాకైతే. మన గౌరవం మనం కాపాడుకుందాం. జర్నలిజం అనేది ఈ సమాజం మేలు కోసం తప్ప సమాజంలో చిచ్చు పెట్టే విధంగానో జన్మనిచ్చినటువంటి ఆడవారిని కూడా వేషాలంటూ సంబోధిస్తున్నటువంటి దుర్మార్గుల్ని జర్నలిస్ట్ని తట్టుకోలేకపోతున్నా. సో మరలా చెప్తున్నా, ఈరోజు ఈ జగన్ అండ్ వైసీపీని ఎంత దారుణంగా ఈ sakshi అండ్ భారతి గారు ఇది చేస్తున్నారంటే, sakshi లో వచ్చిన వార్తలు, sakshi పేపర్లో వచ్చే వార్తలు, ఈ sakshi డిబేట్లో వచ్చిన వాగుళ్ళు, ఇవన్నీ కలగలిపి ఎక్కడన్నా ఇంకా కొన ప్రాణం కొట్టుమిట్టాడుతూ ఉందరా ఈ వైసీపీ అన్న దాన్ని కూడా వీళ్ళు చంపేస్తున్నారు, లాగేస్తున్నారు. ఈ వీడియో మెయిన్ ఇంటెన్షన్ అర్థమైంది కదా మీకు. ఇప్పుడు చెప్పండి, ఈరోజు sakshi ఛానల్కి సంబంధించి, sakshi పత్రికకు సంబంధించి ఎవరైతే నిరసనలు వ్యక్తం చేస్తున్నారో యాజ్ టీజ్గా అవే కనుక మీరు చూస్తే రేపు sakshi పేపర్ చదవరు, sakshi ఛానల్ చూడరు. ఇప్పుడు నేను చెప్పేది కనుక చూస్తే ఆ కొమ్మినేని శ్రీనివాసు, ఆ లైవ్ డిబేట్ వచ్చిన పర్సన్ అవుతున్న వీళ్ళిద్దరిని మీద మీరు ఎస్ వీళ్ళు తప్పు కదా మీరు అనుకుంటారు. ఆ సాక్ష్యం తప్పు లేదా, sakshi పత్రిక తప్పు లేదంటే ఉన్నాయి, బట్ ఇది లైవ్ డిబేట్. ఇది ఈ లైవ్ డిబేట్లు అన్నప్పుడు మోడరేటర్ది తప్పు ఉంటుంది, ఎందుకంటే అతను ఖండించాల. అండ్ ఎక్కడైతే ఆ గెస్ట్ అని పేరుతో ఎవడో వచ్చున్నాడో, అనకూడదు బుద్ధి బుర్ర లేకుండా సబ్జెక్ట్ గురించి ఏమి తెలియకుండా వచ్చున్నాడో, ఆ పేరు ఏదో ఉంది అతను, వాడిని ఎప్పుడు కూడా నేను చూడలే. నేను మోడరేటర్గా ఈటీవీ ప్రతిధ్వని చేశా, 6 టీవీలో చేశా, స్నేహ టీవీలో చేశా, హెచ్ఎం టీవీలో చేశా, అండ్ స్టూడెంట్ సెక్రటరీ రిపోర్టర్గా చేశా, టాప్ మోస్ట్ ఛానల్స్లో నేను చేశా. ఎంతోమంది గెస్టుల చేత ఎక్సలెంట్ మోడరేటర్ అండి మీరు అని నన్ను వాళ్ళు పొగుడుతూ ఉంటే సంతోషపడ్డా తప్ప బయట డబ్బా కొట్టుకోవాలి. ఎందుకంటే స్థితప్రజ్ఞత ముఖ్యం. వచ్చిన ప్యానలిస్టుల కన్నా మనకి ఎక్కువ సంయమనం ఉండాలి, సహనం ఉండాలి, విఘ్నత ఉండాలి. అటువంటివి లేకుండా ఎవడ పడితే వాడు మోడరేటరు, ఎవడ పడితే వాడు ప్యానలిస్టు, గెస్ట్లు అంటూ వచ్చి తెలుగు జర్నలిజాన్ని నానా ఏమంటారు దాన్ని, అసలు జర్నలిజం అనే పేరుకే మచ్చ తీసుకొస్తున్నారు. తెలుగు మీడియా అంటేనే జనాలు ఊసేలా చేస్తున్నారు. అరే యూట్యూబ్ ఛానల్ బెటర్ కదా అన్న ఫీలింగ్ తీసుకొస్తున్నారు కొన్ని ఛానల్స్ అయితే. అసలు ఎందుకు ఇంత దరిద్రంగా ఉన్నారో వాళ్ళకి అర్థం కావాలి. సో వీడియో క్లోజ్ చేస్తున్నా, మరలా చెప్తున్నా, కొమ్మినేని శ్రీనివాసరావుకి అండ్ అవతల నోడు ఎవడో వచ్చున్నాడు కదా, వాడికి కనుక అక్రిడేషన్ కనుక ఉంటే వీళ్ళిద్దరు అక్రిడేషన్ ముందు రద్దు చేయాలి. కొమ్మినేని శ్రీనివాస్ని ఆ తర్వాత ముందు కొమ్మినేని శ్రీనివాస్ జాబ్లో తీసేయాలి. sakshi మీడియా భారత గారు నిజంగా ఆమెలో ఉన్న మానవత్వం కనుక ఏమాత్రం ఉన్నా అండ్ ఆ వీడియో ఫుటేజ్ ఇచ్చేసి ముందు వాడి మీద కేసు పెట్టనని చెప్పేసి అవతల వాడి మీద ఎవడైతే amaravati వేషాల రాజధాని అన్నాడో వాడి మీద కేసు పెట్టించాలి. ఇక ఇంకా ఎవరైనా సరే వాడు నేను అన్న ఉద్దేశం వేరు, అసలు ఉద్దేశం ఇది, ఇప్పుడే వీడియో పెట్టాడని చెప్పేసి వాడిది కనుక వీడియో కనుక వైరల్ కనుక చేస్తూ పోతే ఇక మీ అంత సిగ్గుమాలిన వాళ్ళు ఎవరు ఉండర్రా బాబు.